హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే మనకి ఏఎల్పికి ప్రిపేర్ అయ్యేటువంటి వారు ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మనకి రైల్వేకి సంబంధించినటువంటి ఏఎల్పి యొక్క పోస్ట్స్ అనేవి ఇంక్రీజ్ అయినవి జరగడం జరిగింది. ఏఎల్పికి సంబంధించినటువంటి పోస్ట్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క పోస్ట్స్ అనేవి ఇంక్రీజ్ అవ్వడానికి గల కారణం ఏంటంటే చూసుకున్నట్లయితే ఎస్టర్డే మనకి జరిగినటువంటి రైల్వే యాక్సిడెంట్ పశ్చిమ బెంగాల్లో కాంచనజంగా ఎక్స్ప్రెస్ అనేది ఆగి ఉన్నటువంటి గూడ్స్ ట్రైన్ గుద్దటం జరిగింది. చూసుకున్నట్లయితే ఈ యొక్క యాక్సిడెంట్ అనేది జరగడానికి ముఖ్య కారణం ఏఎల్పీల యొక్క పని ఒత్తిడి. అంటే ఏఎల్పీల యొక్క పని ఒత్తిడి, ఈ యొక్క ఏఎల్పి యొక్క పని ఒత్తిడి వల్ల ఈ యొక్క యాక్సిడెంట్ జరిగిందని కూడా నిర్ధారించడం జరిగింది. చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క ఏఎల్పి యొక్క పోస్టులను ఇంక్రీజ్ చేయాలని నిన్నటి నుండి అదేవిధంగా ఈరోజు కూడా పెద్ద ఎత్తున ఆ అన్ని అన్ని రైల్వే జోన్లలో కూడా పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ అనేది జరగడం జరిగింది. అదేవిధంగా ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్, అదేవిధంగా దాని కింద ఉన్న sub S R M U southern railway Mazdoor union, అదేవిధంగా S R E S southern railway employees association, అదేవిధంగా డిఆర్ఈయు, ఈ యొక్క యూనియన్లు అన్నీ కూడా ఇటు సదరన్ రైల్వేలోను అదేవిధంగా ఢిల్లీలోనూ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రొటెస్ట్ చేసినటువంటి ఫెడరేషన్ అన్నిటికి కూడా దగ్గరలో ఉన్నటువంటి అన్ని అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా ఈ యొక్క సమస్యను ఎక్కువగా లేవనెత్తడంతో ప్రభుత్వం అనేది అదేవిధంగా కొత్తగా ఏర్పడింది. అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలోనే ఈ యొక్క అశ్విని వైష్ణవ్ మళ్ళీ రైల్వే మంత్రిగా స్వీకరించాడు. అదేవిధంగా ఈయన ఉన్నటువంటి సమయంలోనే అప్పట్లో కూడా మనకి మనకి ఒరిస్సాలో కూడా మనకి కోరమండల్ ఎక్స్ప్రెస్ యొక్క యాక్సిడెంట్ జరిగింది. ఆ దాని ఫలితము అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి రైల్వే యాక్సిడెంట్ కూడా కేవలం రైల్వే యొక్క ఏఎల్పీల యొక్క పని ఒత్తిడి అనేటువంటి కారణం అనేది లేవనెత్తడంతో చూసుకున్నారు మనకి ఈరోజు ఈ యొక్క పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు మనకి ఒక నోటీస్లో రైల్వే పోస్టులను ఇంక్రీజ్ చేస్తున్నట్లు, అంటే మనకి పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులను, అంటే మనకి ప్రీవియస్ నోటిఫికేషన్లో వచ్చినటువంటి మొత్తం పోస్టులు ఏంటంటే చూసుకున్నట్లయితే మనకి మొత్తం పోస్టులు ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులను మనకి ప్రీవియస్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. కానీ ప్రజెంట్ మనకి ఈ యొక్క నోటీస్ ద్వారా ఇంక్రీజ్ చేసినటువంటి మొత్తం పోస్టులు ఏంటంటే పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది, అంటే మనకి అప్రాక్సిమేట్ పద్దెనిమిది వేల ఎనిమిది వందల పోస్టులను ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఈ ఇంక్రీజ్ అవ్వడానికి గల కారణం, మేజర్ కారణం ఏంటంటే చూసుకున్నట్లయితే అన్ని రైల్వే జోన్లో అన్ని యూనియన్లు, అన్ని మజ్దారు యూనియన్లు అన్నీ కూడా ఈరోజు ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి అన్ని నోటిఫికేషన్లో కూడా మీరు పోస్టులను ఇంక్రీజ్ చేయాలా, ప్రతి రైల్వే యొక్క ఎంప్లాయ్ మీద ఉన్నటువంటి పని ఒత్తిడిని తగ్గించాలా అనేటువంటి ప్రొటెస్ట్ దిగడం జరిగింది. కాబట్టి మనకి రైల్వే యొక్క పోస్టులు అనేవి ఏ విధంగా ఇంక్రీజ్ అయినాయో మనకి టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా అతి త్వరలో ఇంక్రీజ్ అవుతాయని నా దగ్గర పూర్తి సమాచారం ఉంది. ఎందుకంటే నాకు సంబంధించి నాకు తెలిసినటువంటి ఒక సార్ కూడా ఈ యొక్క ఢిల్లీ యొక్క ప్రొటెస్ట్లో పాల్గొనడం జరిగింది. అతను ఇచ్చినటువంటి సమాచారాన్ని నేను మీకు మన యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్కి చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టులు కూడా పెరగడం జరుగుతుంది. ఈ యొక్క టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు ఎందుకు పెరుగుతాయి అంటే చూసుకున్నట్లయితే మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క అశ్విని వైష్ణవే మనకి యొక్క సదరన్ మన యొక్క సౌత్ సెంట్రల్ రైల్వేలో వికారాబాద్ నుండి సికింద్రాబాద్ వరకు కూడా భారతదేశంలో మొట్టమొదటి కవచ్ యొక్క సిస్టమ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ అనేది ఎందుకంటే ఈ యొక్క రైల్వే యాక్సిడెంట్లను యాక్సిడెంట్లను నివారించడానికి ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ను ఇంప్లిమెంట్ చేయడం ఇంప్లిమెంట్ చేయాలని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ భారతదేశం మొత్తంలో ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ను కేవలం పదహారు ట్రైన్లకు మాత్రమే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే ఈ యొక్క సదరన్ రైల్వే కానీ అదేవిధంగా అన్ని రైల్వే జోన్లో ఉన్నటువంటి మేజర్ ఫెడరేషన్స్ కానీ యూనియన్స్ అన్నీ కూడా ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ను భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే అన్నింటికి కూడా ఇంప్లిమెంట్ చేయాలని కూడా వీరందరూ కూడా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా దీన్ని లేవనెత్తడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ను మనం అన్ని రైల్వేలో కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే కంపల్సరీగా వర్క్ షాప్స్ నుండి టెక్నీషియన్స్ అనేవారు కంపల్సరీగా చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. కాబట్టి మనకి టెక్నీషియన్ నోటిఫికేషన్లో కూడా టెక్నీషియన్ యొక్క పోస్టులను పెంచాలి. ఎందుకంటే వీళ్ళని పెంచడం వల్లే మనకు వర్క్ షాప్లలో ఈ యొక్క కవచ్ అనేటువంటి సిస్టమ్ను ఇంప్లిమెంట్ చేయడానికి చాలామంది టెక్నీషియన్స్ అవసరం. కాబట్టి మనకి టెక్నీషియన్ యొక్క పోస్టులు కూడా పెరుగుతాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ట్రైన్లు ట్రైన్లో ఏఎల్పి అయితే రోజుకి పద్దెనిమిది గంటలు వర్క్ చేస్తూ ఏ విధంగా అయితే పని ఒత్తిడిని అతను అనుభవిస్తున్నాడో అదేవిధంగా వెనక ఉన్నటువంటి మనకు ట్రైన్ మేనేజర్ కూడా సేమ్ ఇదే విధంగా పని ఒత్తిడిని ప్రతి ఒక్కరు కూడా పని ఒత్తిడితో చాలా ఇబ్బందులు గురవుతున్నారని చూసుకున్నట్లు ఈ యొక్క సమస్యను కూడా వారిని లేవనెత్తడం జరిగింది. కాబట్టి మనకి గూడ్స్ గార్డు సంబంధించినటువంటి పోస్టులు పెరుగుతాయి. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా అన్ని పోస్టులు పెరగడానికి కూడా అవకాశం అనేది కంపల్సరీగా ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా అన్నిటువంటి డౌట్స్ని పక్కన పెట్టి పోస్టులు అనేవి ఇన్ని ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరందరూ కూడా పక్కన పెట్టాలి. నేను చెప్పాను నా ప్రీవియస్ వీడియోస్లోనూ, కంపల్సరీగా మనకు నోటిఫికేషన్ పడి ఫిల్ అయ్యేలోపు కంపల్సరీగా రైల్వే యొక్క ఏఎల్పి పోస్టులు అనేవి పెరుగుతాయి అని మీకు నా యొక్క ప్రీవియస్ వీడియోస్లో అంటే రైల్వే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చేసినటువంటి వీడియోస్లో కంపల్సరీగా చెప్పాను. కొంతమందిని కూడా తమ్ముడు కొంత కొంతమందిని కూడా నేను కొన్నాళ్ళు ఆపడం జరిగింది. ఒక పది రోజులు మీరందరూ కూడా కొంచెం ఆగండి, పోస్ట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి, జోన్ చూసి పెట్టుకోవచ్చు అనేది నేను అప్పుడే చెప్పాను. కాబట్టి అప్పుడు పెరగకపోయినా కంపల్సరీగా నేను నోటిఫికేషన్ అనేది ఎండ్ అయ్యేలోపు పెరుగుతాయి అనేది చెప్పడం జరిగింది. ఎందుకంటే మనకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి అంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా మొత్తంగా మనకి ఇరవై ఐదు వేలు పోస్టులు తీయడం జరిగింది ఫస్ట్లో. కాకపోతే కొన్ని జరిగినటువంటి మేజర్ యాక్సిడెంట్లు కొన్ని రకాల ఈ విధంగానే ఇబ్బందుల వల్ల వాటిని మనం డెబ్బై వేలు అరవై తొమ్మిది వేల వరకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. అంటే మనకి డబ మూడు రెట్లు మ్యాక్సిమం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మూడు రెట్లు పోస్టులను పెంచడం జరిగింది. కాబట్టి ఈ విధంగానే టెక్నీషియన్ పోస్టులు అనేవి కూడా పెరుగుతాయి. అదేవిధంగా ఎన్టీపీసీ పోస్టులు కూడా పెరుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి, మనకి గ్రూప్ డిలో వస్తున్నటువంటి పోస్టులతో కూడినటువంటి భారీ పోస్టులతో కూడినటువంటి గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా మ్యాక్సిమం మనకి డెబ్బై వేలు డెబ్బై వేలతో ఉన్నటువంటి నోటిఫికేషన్ కూడా అతి త్వరలోనే రానుంది గ్రూప్ డికి సంబంధించి. నాకు తెలిసి ఎన్టీపీసీ అనేది మ్యాక్సిమం మనకి నలభై వేలతో నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఎన్టీపీసీ నోటిఫికేషన్ రెండు నోటిఫికేషన్లు కలిసి అటు అండర్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ కలిసి రెండు కూడా మనకి నలభై టు నలభై ఐదు వేల పోస్టులతో నోటిఫికేషన్ అనేది రానుంది. అదేవిధంగా జేఈకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రానుంది. అదేవిధంగా ఎస్ఎస్సి అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా రానుంది. రైల్వే నుండి ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైతే ఏ ఏ క్వాలిఫికేషన్ ఉన్నారో ప్రతి ఒక్క క్వాలిఫికేషన్ ఉన్న వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం అనేది ఇండియన్ రైల్వే అనేది కల్పిస్తుంది. చూసుకున్నట్లయితే ఈ ఇయర్ మాత్రమే అతి అతి ఎక్కువ ఎక్కువ పోస్టులతో ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుంది ఈ ఇయర్ మాత్రమే. నెక్స్ట్ ఇయర్ అనేది ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఈ ఇయర్ ఈ ఇయర్ ఎందుకంటే పోస్టులు ఎందుకని ఎక్కువగా నో ఎక్కువతో కూడినటువంటి పోస్టులతో నోటిఫికేషన్ ఎందుకు వస్తుందంటే, మొదట రైల్వే అనేది చూసుకున్నట్లయితే మొదట రైల్వే శాఖ నుండి మంత్రిగా స్వీకరించినటువంటి అశ్విని వైష్ణవ్, అదేవిధంగా మొదటిసారి గవర్నమెంట్ని ఫామ్ చేసినటువంటి గత పది రోజుల్లోనే ఈ యొక్క మేజర్ యాక్సిడెంట్ అవ్వడం అనేది చాలా దురదృష్టకరం. చూస్తున్నట్లయితే ఇది కేవలం రైల్వేలో వర్క్ చేస్తున్నటువంటి రైల్వే ఎంప్లాయీస్ యొక్క కేవలం పని ఒత్తిడి కారణంగానే ఈ యొక్క భారతదేశంలో కేవలం అనేది యాక్సిడెంట్లు అనేవి జరుగుతున్నాయి. రైల్వే వ్యవస్థలో ఎటువంటి లోపాలు ఉండవు. కేవలం పని ఒత్తిడి వల్ల మాత్రమే ఈ యొక్క రైల్వే యాక్సిడెంట్లు అనేవి జరుగుతాయి అనేది నా యొక్క ఆలోచన. కంపల్సరీగా ఈ విధంగానే జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా గ్రహించి ఈ యొక్క పోస్టులను ఇంక్రీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. మన ఛానల్ నుండి ఎటువంటి సమాచారాన్నైనా రైల్వేకి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారాన్నైనా చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఫాలో అయ్యేటువంటి వారు చూసిన వెంటనే లైక్ చేయండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసుకున్నట్లయితే ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకు పెరిగినటువంటి రైల్వే నోటిఫికేషన్లు మన జోన్కి అంటే మన తెలుగు వాళ్ళు అప్లై చేసేటువంటి జోన్లు ఏవేవి ఉన్నాయంటే మనకి ఈ యొక్క చెన్నైకి సంబంధించినటువంటి జోన్లో మనకి కేవలం కొన్ని పోస్టులు మాత్రమే పెరిగాయి. చెన్నైలో మనకి ప్రీవియస్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ రెండు వందల పద్దెనిమిది పోస్టులు మనకి ఇప్పుడు ఏడు వందల ఇరవై ఆరు పోస్టులు అనేవి పెరగడం జరిగింది. అదేవిధంగా సౌత్ సెంట్రల్ రైల్వే వచ్చేసే వరకు అత్యధికంగా పెరగడం జరిగింది. ఐదు వందల ఎనభై ఐదు పోస్టులు ఉంటే ప్రీవియస్ నోటిఫికేషన్లో రిలీజ్ చేసినప్పుడు ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై పోస్టులు అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది పోస్టులు అనేవి పెరగడం జరిగింది. అదేవిధంగా east east coast railway east coast రైల్వేలో భువనేశ్వర్లో నాలుగు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల తొంభై ఐదు, అబ్బా ఇది కూడా బాగా పెరగడం జరిగింది. చూసుకున్నట్లయితే ఎవరైతే నేను ప్రీవియస్ చెప్పాను కొన్ని జోన్లోనే సెలెక్ట్ చేసుకోండి, బయట జోన్లు అప్లై చేసి బాధపడే కంటే మన సరౌండ్లో ఉన్న జోన్లను అప్లై చేసుకోమని చెప్పాను. మన అట్లాగే పోస్టులు అనేవి పెరగడం జరిగింది. సెంట్రల్ రైల్వే వచ్చేసే వరకు ఐదు వందల ముప్పై ఐదు ప్రీవియస్, ఇప్పుడు పంతొ పదిహేడు వందల ఎనభై మూడు, అంటే మనకి మహారాష్ట్రలో కూడా బాగా పెరిగినాయి పోస్టులు అనేవి బాగా పెరగడం జరిగింది. చూసుకున్నట్లయితే ఎవరైతే మన సౌత్ సెంట్రల్ రైల్వేకి అప్లై చేశారో వారందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనకు పోస్టులు అనేవి చాలా ఇంక్రీజ్ అయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళందరూ కూడా అప్పుడు చాలామంది పక్క స్టేట్లు పక్క బోర్డులు కూడా పెట్టడం జరిగింది. కాబట్టి బాగా ప్రిపేర్ అయ్యేంత వారు ఇక్కడే పెట్టుకోండి అని నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. కాబట్టి ఇక్కడ పెట్టినటువంటి వారు ఎస్సీఆర్లో పెట్టినటువంటి వారు బాగా చదవండి, మనకు పోస్టులు అనేవి కూడా బాగా పెరిగాయి. చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మ్యాక్సిమం అన్ని బోర్డులు కూడా మ్యాక్సిమం పోస్టులు అనేవి ఇంక్రీజ్ అయ్యాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా టెక్నీషియన్స్ ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి కూడా చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెక్నీషియన్కి సంబంధించినటువంటి పోస్టులతో కూడినటువంటి పోస్టులు అనేవి పెరగడానికి అవకాశం ఉంది, కంపల్సరీగా పెరగడానికి అవకాశం ఉంది, పెరుగుతాయి. అదేవిధంగా గ్రూప్ డికి సంబంధించినటువంటి వారు కూడా బాగా చదవండి. గ్రూప్ డికి సంబంధించిన కూడా అత్యధిక పోస్టులతో మీకు నోటిఫికేషన్స్ అనేది మనకి సెప్టెంబర్లో రానుంది. చూసుకున్నట్లయితే ఈ మంత్ ఎండింగ్ కానీ లేదా మనకి ఏ జూలై ఫస్ట్ వీక్ కానీ ఎన్టీపీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా అత్యధిక పోస్టులతో రానుంది. అదేవిధంగా మనకి ఈ మంత్ ఎండింగ్ కానీ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ మనకి ఏఎల్పి టెక్నీషియన్ సంబ ఏఎల్పికి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ కూడా అతి త్వరలో రానున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. మన యొక్క చూసుకున్నట్లయితే ఈ యొక్క పోస్టులతో కూడినటువంటి పెంచినటువంటి నోటీస్ అనేది మనకి యొక్క కమ్యూనిటీ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కమ్యూనిటీ ఛానల్లో చూడండి. అదేవిధంగా ఈ యొక్క ప్రొటెస్ట్ చేసినటువంటి వారి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియోస్ కూడా చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. అందరూ కూడా అంటూ అన్ని రకాల డౌట్లను పక్కన పెట్టి ఈ యొక్క సంవత్సరం ఒక సంవత్సరాన్ని మీ చేతిలో ఉంచుకుని ఈ యొక్క సంవత్సరాన్ని మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఈ యొక్క సంవత్సరాన్ని బాగా గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతి ఒక్కరికి కూడా జాబ్ వస్తుంది. కష్టపడే వారికి కంపల్సరీగా జాబ్ వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ అనేది టార్గెట్ పెట్టుకోండి. ఈ యొక్క వన్ ఇయర్ అనేది మీ యొక్క బాడీ సహకరించినా సహకరించకపోయినా, మీరు తిన్నా తినకపోయినా, నిద్రించినా నిద్రించకపోయినా, మీరు మీ యొక్క ప్రయాణాలు, మీ యొక్క టూర్లు కానీ, మీ యొక్క ఎంజాయ్మెంట్లు అన్నిటిని కూడా పక్కన పెట్టి మీ యొక్క చదువు మీద ఫోకస్ చేయండి. చదువులో చదివిన తర్వాత మనకు జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు మనం తినొచ్చు, పనుకోవచ్చు, అదేవిధంగా కొన్ని టూర్లు చేయొచ్చు, ప్రపంచాన్ని చూడవచ్చు, ఫంక్షన్లకు వెళ్ళొచ్చు, ఎటువంటి సమా ఎటువంటి వాటినైనా ఎంజాయ్ చేయొచ్చు. అన్ని ఎంజాయ్లను పక్కన పెట్టి ఒక్క సంవత్సరం పాటు కేవలం మ్యాథ్స్, రీజనింగు, కేవలం జిఎస్ వీటి మీదే బతకండి. వీటిని తినే బతకండి. మ్యాథ్స్ని తినండి, రీజనింగ్ని తాగండి. అది అన్నింటిని కూడా మీరు కేవలం ఆహారంగా ఈ యొక్క సబ్జెక్ట్ని తీసుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి. చూసుకున్నట్లయితే ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే కష్టపడతారో కంపల్సరీగా జాబ్లో ఉంటారు. చూసుకున్నట్లయితే ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను బ్రిలియంట్ని, నేను టాలెంట్ని, నేను బాగా చదువుతాను, నేను ఇంటర్లో బాగా చదువుతాను, డిగ్రీలో బాగా చదువుతాను, ఇట్లాంటివి ఏముండవు. ఎవరైతే గట్టిగా కూర్చుని గట్టిగా ప్రిపేర్ అవుతారో, చదువు రానటువంటి వారికి కూడా కష్టపడితే కంపల్సరీగా రైల్వే జాబ్ అనేది వస్తుంది. ఎందుకంటే కాంపిటేటివ్లో కష్టపడిన వాడిదే విజయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా smart or hard work, smart work, hard work, smart work చేయండి, హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ అంటే ఎక్కువ సేపు కూర్చోండి, చదవటానికి ట్రై చేయండి, పది గంటలు పన్నెండు గంటలు చదవడానికి ట్రై చేయండి ట్రై చేయండి. దీన్ని హార్డ్ వర్క్ అంటారు. స్మార్ట్ వర్క్ అంటే ఏమి చదవాలి, ఏమి చదవాలి, ఏమి వదిలేయాలి, మన యొక్క సిలబస్లో ఏ యొక్క సిలబస్లో ఏ ఎంత పరిధి ఉంది దాన్ని ఆలోచించి చదివేదే స్మార్ట్ వర్క్. కాబట్టి హార్డ్ వర్క్ని స్మార్ట్ వర్క్ని యాడ్ చేసుకుని చదవండి, విజయం మీ దగ్గరకు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. చూసుకున్నట్లయితే మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. మన యొక్క ఛానల్ సపోర్ట్ చేసే వారికి ప్రతి ఒక్కరికి కూడా thank you. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best. బాగా చదవండి.